హాయ్ హలో నమస్తే, welcome back to TC News Media. నేను మీ సతీష్. నన్ను ఎవరో గెంటేశారని అనుకోవద్దు, నాకు నేనుగా బయటికి వస్తున్నా, మళ్ళీ డబల్ పొలిటికల్ ఫోర్స్ తో మీ ముందుంటా అంటూ తెలంగాణ శాసన మండలిలో కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పై నిరసన వ్యక్తం చేస్తూ చేసిన ప్రకటన, తన సంస్థ అయినటువంటి తెలంగాణ జాగృతి అనే సంస్థను రాజకీయ పార్టీగా మారుస్తున్నట్లు చేసినటువంటి ప్రకటన తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా దుమారం రేపిందని చెప్పాలి. గతం నుండి కూడా తాను బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటూ విమర్శలు చేస్తున్నప్పటికీ పార్టీ ప్రకటన చాలా గందరగోళాన్ని సృష్టించిందని చెప్పాలి. కవిత గారి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటి? గతంలో ఇలాంటి కొండలాంటి వృక్షం లాంటి పార్టీలను వీడి సొంత కుప్పటి పెట్టుకున్న ఎన్టీఆర్ వారసుల పరిస్థితి ఏమైంది? కవిత తన పార్టీలో సక్సెస్ అవుతారా, లేక నందమూరి హరికృష్ణ, లక్ష్మీ పార్వతుల పరిస్థితి ఆమెకి వస్తుందా? ఈ విషయాలన్నింటినీ ఈ వీడియోలో పిన్ టు పిన్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ఇంకా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. పొలిటికల్ అనాలిసిస్ తో పాటుగా మూవీ రిలేటెడ్ న్యూస్, అదేవిధంగా స్పోర్ట్స్ న్యూస్ తో పాటు అనేక న్యూస్లు ఈలో రౌండ్ అప్ గా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది TC News Media. కాబట్టి మీ సపోర్ట్ ఎంతో మాకు అవసరం. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మాకు సపోర్ట్ ఇచ్చి అందజేస్తారని కోరుకుంటున్నాం. ఇక విషయంలోకి వెళ్దాం.
TC News Media.
ఇక ముఖ్యంగా చూసినట్టయితే కవిత మాటల్లో మనం గమనించేది మూడు ప్రధాన అంశాలు మనకు కనబడతాం. ఒకటి, తాను శాసన మండలి నుండి బయటికి వచ్చిన తర్వాత తన పార్టీ ప్రకటన చేస్తూ చేసిన ప్రసంగంలో, చేసినటువంటి మాట్లాడిన ప్రెస్ మీట్ లో తను విక్టిమ్ కార్డు ప్రదర్శించినట్టుగా అర్థమవుతుంది. తాను లిక్కర్ కేసులో అరెస్ట్ అయినప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ తనను ఆదుకోలేదు, పార్టీ తనకు అండగా నిలవలేదు అనేటటువంటి ఒక వాదనను కవిత గారు ముందు పెడుతున్నారు. అదేవిధంగా జాగృతి అనే పునాది కనబడతా ఉంది తన మాటల్లో. అంటే ఎప్పటి నుండో తాను జాగృతి అనే సంస్థను స్థాపించి తెలంగాణలో తెలంగాణ సమాజాన్ని జాగృతపరుస్తూ బతుకమ్మ పేరుతో కావచ్చు, సామాజిక విషయాలతో పాటు తాను ముందుకు వెళ్తున్నటువంటి ఆ జాగృతి అనే సంస్థను రాజకీయ వేదికగా మార్చడం తన స్ట్రాటజీగా తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఇక మూడవది అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే టీడీపీగా టీఆర్ఎస్ గా ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ గా మారడం, అదేవిధంగా తనే నిజమైన ఉద్యమకారురాలిని అని ఫోకస్ అయ్యే విధంగా తను మాట్లాడిన మాటలు మనకిక్కడ కనబడుతున్నటువంటి విధానం. కవిత గారు ఆవేశంతో నిర్ణయం అయితే తీసుకున్నారు, కానీ గత పరిస్థితులు చూస్తే దానికి పూర్తి విభిన్నంగా ఉన్నాయి. పెద్ద పెద్ద నాయకులే పార్టీలు పెట్టి చేతులు కాల్చుకొని వెళ్ళిపోయిన సంఘటనలు కోకొల్లలుగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ కుటుంబాన్ని దీనికి ఉదాహరణగా చెప్పాలి. టీడీపీ అధినేత మరి పార్టీ పెట్టిన 6 నెలలని ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత ఆయన సతీమణి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అనే పేరుతో పార్టీ పెట్టి ఆయన ఫోటో పెట్టుకొని సింహం గుర్తుతో పోటీ చేసినప్పటికీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. పొలిటికల్ అటెన్షన్ తీసుకురాలేకపోయింది. ఇక రెండో వ్యక్తి నందమూరి హరికృష్ణ. సాక్షాత్తు ఎన్టీ రామారావు కుమారుడైనటువంటి నందమూరి హరికృష్ణ గారు అన్నా తెలుగుదేశం పార్టీ అనేటువంటి ఒక పార్టీని పెట్టి 1999లో పోటీ చేసినప్పటికీ ఎటువంటి ప్రభావాన్ని చూపించలేక చివరికి మళ్ళీ టీడీపీలోనే కలిసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి పరిస్థితులు మనం చూసాం. ఒక తెలుగుదేశం పార్టీ అనే పెద్ద చెట్టు కింద వీళ్ళు బయటికి వచ్చి విఫలమైనటువంటి నాయకులు వీళ్ళిద్దరు. ఇక ఇండివిజువల్ గా చూసినట్టయితే తల్లి తెలంగాణ పార్టీ అని, అంటే ఫైర్ బ్రాండ్ గా, తెలంగాణ ఫైర్ బ్రాండ్ గా పేరున్నటువంటి విజయశాంతి గారు తల్లి తెలంగాణ పార్టీ పెట్టి తెలంగాణ కోసం పోరాడుతూ ఇక ఏమీ చేయలేక ఆ పార్టీని బీఆర్ఎస్ లో, అప్పట్లో ఉన్న టీఆర్ఎస్ లో విలీనం చేయడం జరిగింది. ఇక దేవేందర్ గౌడ్ గారు అసలు టీడీపీలో నెంబర్ 2 పర్సన్ గా ఉండేవాళ్ళు, చాలా పవర్ఫుల్ నాయకుడు. ఆయన తెలుగుదేశం పార్టీ నుండి బయటికి వచ్చి నవ తెలంగాణ పార్టీ అని పెట్టి దాంట్లో సక్సెస్ కాలేక టిఆర్ఎస్ లో, అంటే ప్రజారాజ్యం పార్టీలో తన పార్టీని విలీనం చేసి కనుమరుగైపోయినటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా లేటెస్ట్, ఇదంతా గతం కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్ గా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె నుండి షర్మిల గారు తన అన్న నుండి వేరై తెలంగాణలో పార్టీ పెట్టి ఇక్కడ అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి విఫలమై వెళ్ళిపోవడం జరిగింది. ఇలా అనేక ఉదాహరణలు ఉన్నాయి, పార్టీలు పెట్టి చేతులు కాల్చుకున్న నాయకుల ఉదాహరణలు. మరి ఈ నాయకుల సరసనని కవిత గారు చేరుతారా, లేదా ఉద్యమకారుల్ని, అంటే తన స్పీచ్ లో చెప్పినట్టుగా ఉద్యమకారుల్ని, యువతను అందరినీ కలుపుకొని పోతూ ఒక జగన్లా ఓ కాంగ్రెస్ పార్టీ నుండి వేరుపడి తన నాన్నగారి ఆశయాలతో పార్టీ పెట్టి గెలిచినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి, వైఎస్ జగన్ లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది కనబడుతుంటారు, రేర్ గా కనబడుతూ ఉంటారు. ఆ రేర్ నాయకురాలిగా ఉంటుందా లేదా గత చరిత్రలో ఉన్న నాయకుల్లాగానే కవిత గారు మిగిలిపోతారా అనేటువంటిది బిగ్ క్వశ్చన్ గా చెప్పొచ్చు. ఇప్పుడు పాయింట్కి వద్దాం. సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి కుమారుడు హరికృష్ణకే సాధ్యం కాలేదు, లక్ష్మీ పార్వతి వల్లనే కాలేదు, మరి కవిత వల్ల అవుతుందా? కవిత గారి ముందున్నది పూల బాట ఏం కాదు, ముళ్ళ బాట. ముఖ్యంగా తాను నమ్ముకున్నటువంటి విధానంగా చూసినట్టయితే తన పార్టీ శ్రేణులు, ముఖ్యంగా టిఆర్ఎస్ నుండి చాలా మంది ఈమె పార్టీ పెడితే ఈమె దాంట్లో వస్తారనడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే కేసీఆర్ బతుకున్నారు, ఆల్రెడీ టిఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ స్ట్రాంగ్ గా ఉంది. ఇప్పుడు అలాంటి స్ట్రాంగ్ పార్టీని వదిలిపెట్టి కవిత గారి వైపు వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. ఇక ఆమె సైడ్ ఉండాలనుకున్నటువంటి ఒకవేళ ఓటర్లను చీల్చిన, ఓట్లను చీల్చిన, ఎవరి ఓట్లను చీలుస్తుందంటే బీఆర్ఎస్ ఓట్లనే చీల్చే ఛాన్స్ ఉంది. దీనివల్ల కాంగ్రెస్ కి బీజేపీకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ముఖ్యంగా చూసినట్టయితే లిక్కర్ కేసులో ఇప్పటికే కవిత గారు బెయిల్ మీద ఉన్నారు. ఇప్పటికే నిందితురాలుగా కాకపోయినా ఆ కేసులో మెడకు చుట్టుకొని ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు పార్టీ పెట్టి రాజకీయంగా ఎదగగలరా అనేటటువంటి క్వశ్చన్ తెలంగాణ ప్రజానికంలో బలంగా వినబడుతున్నది. మరి ఈ సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయ కోణంలో తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ కావాలి, అది మేము ఆల్టర్నేట్ గా సృష్టించబోతున్నాం, రాజకీయ శక్తిగా మారబోతున్నాం అని కవిత గారు చేసిన వ్యాఖ్యలను చూస్తా ఉంటే మరి ఈమె సక్సెస్ అవుతారా లేదా అనేటువంటి సందేహం అయితే కలుగుతున్నప్పటికీ మోస్ట్లీ ఇప్పటి వరకు 95% పెద్ద పార్టీల నుండి బయటికి వచ్చి పార్టీ పెట్టిన నాయకులు ఫెయిల్ అయిన చరిత్రలు కూడా మనకు కనబడుతున్నాయి. కాబట్టి సక్సెస్ రేషియో చాలా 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 తక్కువ. జగన్లా చరిత్ర సృష్టిస్తారా కవిత గారు, లేదా హరికృష్ణ, లక్ష్మీ పార్వతి, దేవేగౌడ్, దేవేందర్ గౌడ్ లాంటి వాళ్ళలా చరిత్రలో కనుమరుగైపోతారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీ ముందు తీసుకొచ్చి రావడానికి మాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో కింద మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.